Hi friends, welcome to Nagaraju G N channel. May ఇరవై ఐదో తారీఖు ఆదివారం రోజు అయితే ఈ వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తేర్నకల్ గ్రామం నాయుడు అన్నగారి ఎద్దులు ధర వచ్చి నాలుగు బళ్ళతో ఉన్న దూడలు మూడు లక్షలు అయితే ధర అయితే చెప్తున్నారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు నెంబర్ అయితే ఈ వీడియోలో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. రెండు సైడ్లు అయితే గ్యారంటీ అయితే ఇవ్వడం జరుగుతుందట. చూడండి ఏ విధంగా అయితే నాగులు అయితే వెళ్తున్నాయో. మనకైతే గ్యారంటీ బండి కానీ పెట్టిన వీడియో అయితే వస్తుంది చూడండి. దాంట్లోనే నాలుగు పళ్ళతో ఉన్న దూడలు అమ్మకానికి ఉన్నాయంట నాయుడు అన్న గారివి. చూడండి ఏ విధంగా అయితే వెళ్తున్నాయో. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి, కామెంట్ కానీ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ పనికైతే బాగా గ్యారెంటీ అయితే ఇస్తున్నారు అన్న వాళ్ళు అయితే. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే నాయుడు అన్న గారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. అడ్రస్ వచ్చి కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తేర్నకల్ గ్రామం, నాయుడు అన్న గారి పేరు. చూడండి ఏ విధంగా అయితే వస్తున్నాయో పనికైతే.